నమస్కారం సీఎంఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం నా పేరు సమత సూర్య భక్తిట విలేకరి గారు బొబ్బిల్లపాటి కిరణ్ గారు ప్రభుత్వ భూములు రక్షించాలని వార్త రాసినటువంటి సందర్భంలో ఆయనపై దాడి చేయడానికి ఆయన్ని చంపడానికి సిపిఎం పార్టీ నాయకత్వం అత్యంత దుర్మార్గంగా ఈరోజు వ్యవహరించినట్టు భరుస్తుంది ఆ తీరుని బహుజన్ సమాజ్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఎందుకంటే ప్రభుత్వ భూమిని ఇది మా పట్టా భూమి అని చెప్పేసి అని జబ్బలు దర్చుకున్నటువంటి సిపిఎం పార్టీ నాయకులు అదే భూమి ప్రభుత్వ భూమి అని రెవెన్యూలు చెప్తున్నారు ఇప్పుడు మీరు ప్రజలకి ఈ సమాజానికి ఏం సమాధానం చెప్తారు చెప్తారని చెప్పేసి అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా గుడి భూములు మీరే కబ్జా చేస్తారు పుట్ట భూములు మీరే కబ్జా చేస్తారు ప్రశ్నించినటువంటి విలేకరులపై దాడి చేస్తారు ప్రశ్నించినటువంటి సంఘాలపై పార్టీలపై పార్టీ నాయకత్వాలపై మీరే దాడి చేస్తారు సిగ్గుందా అని చెప్పేసి అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం ఎలజెండా పార్టీ సిపిఎం పార్టీ ప్రశ్నించిన వాళ్ళని పొట్టడి మీరు నేరుతున్నటువంటి మీ నాయకత్వానికి చెల్లబడన నాయకత్వానికి మీరు నేరుతున్నటువంటి నీతి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం మీరు పెడుతున్నటువంటి అరాచకాలు తట్టుకోలేక నైట్ బొగ్గులపాటు విలేకరు గారి ఇంటికానికి ఆయన చంపడానికి మీరు ప్రయత్నం చేస్తే ఆయన బాగా పడి ఇక పొద్దున్నే ఈరోజు పొద్దున్నే కంప్లైంట్ రాయించుకోవడానికి మా తీసుకొస్తే వంద మంది వేసుకొని దత్తం లెక్క మహిళలను ముందు పెట్టి గొడవ పెట్టడానికి ఈ బాధ్యత ఆయన చంపడానికి ప్రయత్నం చేశారు మీరు అందరూ సిగ్గులేదా నేను మేము ప్రశ్నిస్తున్నాం ఈ సందర్భంగా మీకు బుద్ధి తెచ్చుకోండి మీరు వంద మంది విలేకరుల మీద దాడులు చేసినందుకు మాత్రాన లక్ష్య ప్రతిని తీసుకొచ్చి మిమ్మల్ని ప్రశ్నించాలని వాళ్ళ ప్రయత్నం చేసిన ప్రభుత్వ భూమి మీ భూమి కాదు ఉండాలి కదా వ్యవహారాలు మానుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ ఆఫీసులోకి వచ్చే విలేకర్ని పాటు ఉన్నటువంటి నాయకత్వాన్ని మొత్తాన్ని చంపాలని ప్రయత్నం చేసినటువంటి సిపిఎం పార్టీ నాయకత్వం మీద వచ్చినటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా ఉన్నతాధికారులు పోలీసు అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మళ్ళీ ఎప్పుడు ఇట్లాంటి ఘటనలు పునరావృతంగా కూడా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం లేకపోతే ఖచ్చితంగా సిపిఎం పార్టీ చేస్తున్నటువంటి ఈ దుర్మార్గానికి వ్యతిరేకంగా ప్రజలను ఐక్యం చేస్తాము ఖచ్చితంగా ఉద్యమాలు నిర్వహిస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం